ఈ మధ్య మహిళలు మరీ దారుణానికి ఒడిగడుతున్నారు. మనసులో ఒకరిని పెట్టుకొని మనువు మరొకరిని చేసుకొని మనసు పడ్డ వాడితో మనువాడిన వాడిని చంపేస్తున్నారు. వారి ప్రేమ పెళ్లి చేసుకున్న వారికి శాపంగా మారుతోంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఈ మధ్య జరుగుతున్న హత్యలన్నీ ఇలాంటివే. మేఘాలయ హనీమూన్ మర్డర్ మొదలుకొని ఎన్నో సంఘటనలు కర్కశంగా మారిన ఆడవారి చేతిలో అమాయకుల మగాళ్ళు బలవుతున్నారు. అలాంటిదే జోగులాంబ గద్వాల జిల్లాలో వెలుగు చూసిన సర్వేయర్ తేజేశ్వర్ హత్య. పెళ్లైన నెల రోజులకే భార్య తన తల్లితో పాటు తల్లితో సంబంధమున్న ఓ బ్యాంక్ మేనేజర్తో కలిసి భర్తను హత్య చేయించింది. సంచలనం సృష్టించిన ఈ మర్డర్ కేసులో ఇప్పుడు కొత్త కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. తిరుమలరావు అనే వ్యక్తి కర్నూలులోని ఓ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో ఆ బ్యాంకులో చిరుద్యోగి అయిన కల్లూరుకు చెందిన సుజాత అనే మహిళతో అతడికి అక్రమ సంబంధం ఏర్పడింది. తరచుగా ఇంటికి వస్తుండడంతో సుజాత కూతురు ఐశ్వర్యతోనూ తిరుమలరావుకు సంబంధం ఏర్పడింది. దీంతో తల్లి కూతుళ్ళిద్దరూ అతనితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నారు. ఈ విషయం అక్కడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఇదిలా ఉండగా ఐశ్వర్యకు జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్తో పెళ్లి నిశ్చయమైంది. తేజేశ్వర్ ఒక ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. తేజేశ్వర్తో పెళ్లికి ఒప్పుకున్నప్పటికీ తిరుమలరావును వదులుకోవడం ఐశ్వర్యకు ఇష్టం లేదు. దీంతో పెళ్లికి ఐదు రోజుల ముందు ఫిబ్రవరి పదమూడున ఐశ్వర్య కనిపించకుండా పోయింది. అయితే పెళ్లి ఇష్టం లేని ఆమె బ్యాంక్ మేనేజర్తో లేచిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ పదహారున తిరిగి వచ్చేసింది. తేజేశ్వర్కు ఫోన్ చేసి తనకు ఎవరితోనూ ఎలాంటి సంబంధం లేదని, కట్నం కోసం అమ్మ పడుతున్న బాధను చూడలేక స్నేహితురాలి ఇంటికి వెళ్ళి వచ్చానని నమ్మించింది. నువ్వంటే ఇష్టమని, నీవు లేకుంటే బతకలేనని కన్నీళ్లు కార్చింది. కరిగిపోయిన తేజేశ్వర్ మళ్లీ పెళ్లికి ఒప్పుకున్నాడు. అప్పటికే ఐశ్వర్య మీద అనుమానమున్న తేజేశ్వర్ తల్లిదండ్రులు పెళ్లికి వద్దన్నారు. కానీ అతను తల్లిదండ్రుల మాటలు పట్టించుకోలేదు. మే పద్దెనిమిదిన ఐశ్వర్యతో పెళ్ళైంది. కానీ ఆమె మనసంతా తిరుమలరావు చుట్టే తిరుగుతోంది. దీంతో గంటల తరబడి ఐశ్వర్య అతనితో మాట్లాడుతుండేది. ఇది నచ్చని తేజేశ్వర్ చాలాసార్లు మందలించి చూశాడు. దీంతో ఇరువురి మధ్య మనస్పర్ధలు కూడా వచ్చాయి. ఇక బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుకు ఎనిమిదేళ్ల కిందట వివాహమైంది. అయితే ఆ జంటకు పిల్లలు లేరు. దీంతో భార్యను అడ్డు తొలగించుకుని ఐశ్వర్యతోనే పిల్లలు కనాలని భావించాడు. ఐశ్వర్య మీద మోజు తగ్గని బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు తేజేశ్వర్ను అడ్డు తొలగించుకోవడానికి సిద్ధమయ్యాడు. ఐశ్వర్య భర్త తేజేశ్వర్తో పాటు తన భార్యను కూడా చంపాలని ప్లాన్ వేసుకున్నాడు. ఆపై ఐశ్వర్యతో కలిసి లడాఖ్కు ట్రిప్ ప్లాన్ వేశాడు. అయితే భార్యను చంపితే బంధువుల్లో చెడ్డ పేరు వస్తుందన్న భయంతో ఆ ప్లాన్ ను విరమించుకున్నాడు. కేవలం తేజేశ్వర్ను మాత్రమే చంపాలని ఆ ఇద్దరు డిసైడ్ అయ్యారు. ఇందుకోసం తేజేశ్వర్ హత్య జరిగిన ముందు రోజు బ్యాంకు నుంచి ఇరవై లక్షలు డ్రా చేశాడు. అయితే అప్పటికే భర్త తేజేశ్వర్ను చంపేందుకు ఐశ్వర్య ఐదు సార్లు ప్రయత్నించింది. ఇక జూన్ పదిహేడవ తేదీన ఆరోసారి చేసిన ప్రయత్నంలో తేజేశ్వర్ బలయ్యాడు. సుపారీ గ్యాంగ్ కు సమాచారం అందించేందుకు తేజేశ్వర్ బైక్ కు జీపీఎస్ ట్రాకర్ అమర్చింది ఐశ్వర్య. దాని ఆధారంగా అతని లొకేషన్ వివరాలను ఆ ముఠాకు అందించింది. ఆపై పొలం సర్వే పేరిట తేజేశ్వర్ను వెంట తీసుకెళ్లిన రాజు, పరమేశ్వర్, పరశురామ కత్తితో పొడిచి దారుణంగా చంపేశారు తేజేశ్వర్ని. ఇక కర్నూలు శివారులో పడేసిన మృతదేహాన్ని ఆ మరుసటి రోజు తిరుమలరావు వెళ్లి చూసొచ్చాడు. అటుపైన సుపారీ గ్యాంగ్కు రెండు లక్షలు అందించాడు. ఇక ఈ కేసులో ఇప్పటికే ఎనిమిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. ఇక తిరుమలరావు కోసం నాలుగు బృందాలు రంగంలోకి దిగాయి. ఇక ప్రస్తుతం అతను లడఖ్లో ఉండి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు.